2 నెలల క్రితం రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన టిడిపి కార్యకర్త కుటుంబానికి 5 లక్షల రూపాయల సాయం అందింది. నారాయణపురం పంచాయతీలోని సుఖదేవ్ నగర్కు చెందిన నర్సింహులు 2 నెలల క్రితం ద్విచక్ర వాహనంలో వెళ్తుండగా ట్రాక్టర్ ఢీకొని మృతి చెందాడు.
నా మీరంతా సైడ్కి వచ్చేసేయండి అన్న, ఎన్నికి వచ్చేసేయండి అన్న.
నరసింహులు 2 నెలల క్రితమే టిడిపి సభ్యత్వ నమోదు రెన్యువల్ చేసుకున్నారు. దీంతో విషయానికి తెలుసుకున్న అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ బాధిత కుటుంబానికి ఇన్సూరెన్స్ వచ్చేలా చొరవ తీసుకున్నారు. తాజాగా నరసింహులు భార్య సరోజకు 5 లక్షల రూపాయల అకౌంట్లో జమ అయింది. శనివారం సాయంత్రం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నరసింహులు ఇంటికి వెళ్లి ఆయన భార్యా పిల్లలను పరామర్శించారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్త 2 మంత్స్ బ్యాక్ చనిపోవడం జరిగింది. 10 ఏళ్ల నుంచి తెలుగుదేశం సభ్యుడిగా ఉన్నాడు. మొన్న సభ్యత్వంలో రెన్యువల్ చేయించుకున్న తర్వాత రెన్యువల్ చేయించుకున్న 2 మంత్స్ లో నిన్న యాక్సిడెంట్ లో చనిపోవడం జరిగింది ఎం నరసింహులు. ఈరోజు దాదాపు 5 లక్షల రూపాయలు ఆయన అకౌంట్ వాళ్ళ మిస్సెస్ అకౌంట్ కి క్రెడిట్ చేయడం జరిగింది. ఏదైతే మా నారా లోకేష్ గారు తెలుగుదేశం కుటుంబ సభ్యుల్ని, కార్యకర్తల్ని కుటుంబ సభ్యులుగా భావించి అందరికీ ఇన్సూరెన్స్ చేపించి 100 రూపాయలతో కేవలం 5 లక్షల రూపాయలు వచ్చే విధంగా చేశారు. గతంలో మీరు చూశారు, అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కేవలం 23,000 మాత్రమే ఉండేటివి గతంలో చేసినప్పుడు. కానీ ఈసారి దాదాపు 75,000 పైచిలకు సభ్యత్వాలు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో చేయడం జరిగింది. దానిలో భాగంగా ఫస్ట్ 2 మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్ చనిపోవడం జరిగింది సీనియర్ కార్యకర్త. ఈ ఇన్సూరెన్స్ మా నారా లోకేష్ గారు ఈ 5 లక్షలు ఇప్పించడం జరిగింది. దీనిలో భాగంగా బ్యాంక్ కి క్రెడిట్ చేసిన తర్వాత ఇంటిమేట్ చేయడం జరిగింది. ఇట్లా క్రెడిట్ చేసాము, ఒకసారి ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి చెప్పండి అని చెప్పేసి దాంట్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కార్యకర్తల బాగు కోసం దీన్ని గతంలో 2 లక్షల రూపాయలే ఉండింది, ఈసారి 5 లక్షల రూపాయలు పెంచారు. దాదాపు కోటి మంది సభ్యత్వాలు ఈరోజు ఏ పార్టీకి లేనటువంటి సభ్యత్వాలు కేవలం తెలుగుదేశం పార్టీకి ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మా తెలుగుదేశం కుటుంబ సభ్యుల తరపున నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపు.
సార్, ఈ సభ్యత్వం గురించి అయితే మాకు తెలియదు. రోజు వచ్చి మాకు అంత చెప్పి చేపించుకుంటే మంచిదమ్మా, లైఫ్ లో ఎవరికి ఏం జరుగుతుందో అప్పుడు మనకు తెలియదు కదా అని చెప్పి ఆయన చెప్పి అంతా చేపించినాడు ఆ రోజు. ఈ రోజు అంటే లోకేష్ సార్ నుండి మాకు సాయమే పొందుకున్నాము. ఎమ్మెల్యే సార్ నుండి ఆయనకు తెలియదు, ఆయన మాకు తెలియదు. కానీ ఈ దినం వచ్చి ఎమ్మెల్యే సార్ మాకు సాయం చేసినాడంటే ఆయనకు చేతులెత్తి మొక్కుంటున్నాను సార్. ఎందుకంటే నా బిడ్డలు కానీ ఏదైనా భవిష్యత్తులో నీకు సాయం కావాలంటే ఇస్తామంటున్నారు, నాకు అదే మాట చాలు.